ఓం శ్రీ సాయిరామ్. 100 అడుగులు ఎత్తైన స్తూపం కలిగిన ఈ సాయిబాబా గుడి ఆనందపురం అగ్రహారంలో ఉంది. ఈ ఆనందపుర అగ్రహారం అనేది శ్రీకాకుళం జిల్లాలో కలదు. శ్రీకాకుళం జిల్లా నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంది. ఈ గుడి శ్రీకాకుళం నుంచి రాజాం వెళ్ళే దారిలో కలదు. శ్రీకాకుళం జిల్లాలో అతిపెద్ద సాయిబాబా గుడి ఇది. దీని చుట్టూ విశాలమైన గార్డెన్ కలదు. నిరంతర దునికి ఎదురుగా పెద్ద ఎత్తైన సాయిబాబా విగ్రహం కలదు. గుడి బయట ఆదిశేషు పైన సాయి, మొక్కలకు నీళ్లు పోస్తున్న సాయి, కాషాయ వస్త్రధారి అయిన సాయి దర్శనం ఇస్తారు. అలాగే చావడిలో నిద్రిస్తున్న సాయి, నలువైపులా సాయి, 4 సాయి ప్రతిమలు దర్శనం ఇస్తాయి. అలాగే ఇక్కడ అన్నిటికంటా ఎక్కువ ప్రత్యేకమైనది ఏంటంటే 100 అడుగుల ఎత్తైన స్తూపం అండి. ఈ స్తూపం చుట్టూ మంచి గార్డెన్ ఉంటుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా మనకి ప్రశాంతంగా అనుకూలంగా ఉంటుంది. స్తూపం వెనుక పెద్ద చెరువు కలదు. అలాగే స్తూపానికి ముందు భాగంలో 2 సాయి ప్రతిమలు ఉన్నవి. ఇక్కడ సాయిబాబా గుడికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఈ స్తూపం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ గుడిలో ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం జనవరి 26, 27, 28 తేదీల్లో ఇక్కడ యాత్ర జరుగుతుంది. ఈ గుడిలో మనసుకు ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. ఒక్కసారైనా సాయిబాబాను దర్శించుకుంటే మనసు ఆనందంతో నిండిపోతుంది. ఆ సాయిబాబా ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా నాలాగే సాయి భక్తులైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.